హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఇప్పుడు వీడియోలో చూస్తున్న గుడి కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ అండి. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒక్కటైన తొమ్మిదవ జ్యోతిర్లింగంగా వెలిసిన కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ అండి. కాశీ వచ్చిన వారు ఎవరికైనా కూడా ఈ గుడి బాగా తెలిసే ఉంటుంది. కాశీ గురించి ఇంకా విషయాలు మీకు తెలియాలి అనుకుంటే మా Chaitu varanasi abbayi ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా కాశీ క్షేత్రం గురించి, కాశీ నియమాల గురించి, కాశీలో వస్తే ఏం చేయాలి, కాశీలో ఎన్ని నిద్రలు చేయాలి, కాశీ వాసం అంటే ఏమిటి, సైట్ సీయింగ్లో ఏ ఏ గుళ్ళు వస్తాయి, మణికర్ణికా ఘాట్లో ఎన్నింటికి స్నానం చేయాలి, గంగకి అవతల వైపుకి వెళ్ళి మనం స్నానం చేయవచ్చా, కాశీలో చూడవలసిన పంచకోశ యాత్ర అంటే ఏమిటి, అష్టభైరవులు అంటే ఏమిటి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడ ఉన్నాయి, ద్వాదశ ఆదిత్యులు ఎక్కడ ఉన్నాయి, ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ అన్నీ కూడా చిన్న చిన్న షార్ట్స్ రూపంలో ప్రతిరోజు ఒక వీడియో అనేది కంపల్సరీ పెడతామండి. కాశీలో ఎన్నాళ్ళు ఉన్నా కూడా మనం కాశీ మొత్తం చూసినంత ఫలితం అయితే రాదు. ఎందుకంటే కాశీలో అడుగు అడుగుకి కూడా శివలింగాలు ఉంటూనే ఉంటాయి. ప్రతి శివలింగానికి చాలా మహిమ అనేది ఉంటుంది. ఈ కాశీ క్షేత్రం గురించి చెప్పాలి అంటే ఎవ్వరూ చెప్పలేం. ఇరవై సంవత్సరాల మా ఎక్స్పీరియన్స్తో మా కళ్ళతో మేము చూసినవి, మాకు తెలిసినవి మీకు చెప్పాలి, కొత్తగా వచ్చేవాళ్ళు తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో మాత్రమే ప్రతిరోజు మాకు తెలిసినవి మీకు షేర్ చేయాలనుకుంటున్నాం. కాబట్టి చిన్న చిన్న షార్ట్స్ రూపంలో ప్రతిరోజు కాశీక్షేత్రం గురించి మీకు చెప్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కాశీలో మా ఆశ్రమం ఎక్కడుంది, మా ఆశ్రమం వివరాలు కూడా మీకు వేరే షార్ట్స్ రూపంలో పం పెడతాం. ఓకే అండి, thank you.